అందరికీ నమస్కారం. మనం సరైన దారిలోనే వెళుతున్నామా? మన ప్రవర్తన మనల్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్తుందా? ఇలాంటి ప్రశ్నలకు మన సాంప్రదాయ గ్రంథాలు చెప్పే ఒకే ఒక్క సమాధానం శీలం. అంటే మంచి నడవడిక, సత్ప్రవర్తన. మరి ఈరోజు మనం ఈ చాలా శక్తివంతమైన భావన గురించి, దాని సారాంశం ఏంటో వివరంగా తెలుసుకుందాం. అసలు ఒక ధర్మబద్ధమైన జీవితం గడపాలంటే దానికి పునాది ఏంటి? ఇదేదో పండితులకో ఋషులకో సంబంధించిన ప్రశ్న కాదండి, మనలో ప్రతి ఒక్కర్నీ ఆలోచింపజేసే ప్రశ్న. ఎందుకంటే దీనికి సమాధానం తెలిస్తేనే కదా మన జీవితానికి ఒక సరైన దిశ అనేది దొరికేది. మన శాస్త్రాలు దీనికి చాలా స్పష్టంగా ఒకటే సమాధానం చెబుతున్నాయి. అదే శీలం. ఆలోచించండి, ఒక పెద్ద భవనానికి ఫౌండేషన్ ఎంత ముఖ్యమో ధర్మమనే మన జీవితానికి శీలమనేది అంత ముఖ్యం. ఆ పునాది సరిగ్గా లేకపోతే ఎంత పెద్ద భవనం కట్టినా నిలబడదు కదా. అలాగే శీలం లేకుండా ధర్మాచరణ అనేది అసాధ్యం. సరే, శీలం ఇంత ముఖ్యమని పదే పదే అంటున్నాం కదా, మరి అసలు శీలమంటే ఏంటి? దాని పొరలను ఒక్కొక్కటిగా విడదీసి దాని అసలైన అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది మన మంచి ప్రవర్తనకు ఎలా పునాది అవుతుందో చూద్దాం రండి. శీలమనగానే చాలామంది మనసులో టక్కున మెదిలే మొదటి ఆలోచన, ఇది కేవలం స్త్రీలకు సంబంధించిన విషయం అని. కాని ఇది ఒక పెద్ద అపోహ మాత్రమే. నిజానికి ఇది పూర్తిగా తప్పు. ఈ భావనను మనం ఖచ్చితంగా సరిదిద్దుకోవాలి. వాస్తవానికి శీలానికి లింగభేదం గాని వయసుతో గాని అస్సలు సంబంధం లేదు. జీవితంలో ఏ దశలో ఉన్నా సరే, అంటే చిన్నపిల్లలైనా యువతైనా వృద్ధులైనా సరే, స్త్రీ పురుషులు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ పాటించాల్సిన జీవన నియమమన్నమాట ఇది. శీలాన్ని తేలికగా అర్థం చేసుకోటానికి దాన్ని రెండు ముఖాలున్న నాణెంలా చూడొచ్చు. అందులో మొదటి ముఖం నిషేధాత్మక నిర్వచనం. అంటే మనం ఏ పనులు అస్సలు చెయ్యకూడదో తెలుసుకోవడం. చెప్పాలంటే ఇది శీలానికి మొదటి రక్షణ కవచం లాంటిది. ఈ నియమాలేంటంటే మన పనుల ద్వారా ఇతరులకు ఎలాంటి హాని కలగకుండా చూసుకోవడం. ఉదాహరణకు హింస, దొంగతనం, హత్య లాంటివి. అలాగే వ్యభిచారం, అసభ్యంగా మాట్లాడటం లాంటి నైతిక పతనానికి దారితీసే పనులు. ఇంకా మద్యపానం, లంచం తీసుకోవడం, ఇవన్నీ మన వివేకాన్ని, సమాజ సమతుల్యతను దెబ్బతీస్తాయి. వీటన్నిటికీ దూరంగా ఉండటమే శీలంలో మొదటి అడుగు. అయితే కేవలం చెడు పనులు చెయ్యకుండా ఉంటే సరిపోతుందా? అదే శీలమా? కాదు. ఇది నాణేనికి ఒకవైపు మాత్రమే. ఇప్పుడు రెండోవైపు చూద్దాం. అంటే మనం చురుకుగా, బాధ్యతగా చేయాల్సిన పనులేంటో తెలుసుకుందాం. దీనినే కర్తవ్యశీలం అంటారు. అంటే మన బాధ్యతలను సక్రమంగా, సరిగ్గా నిర్వర్తించడం. ఉదాహరణకి ఒక ఉద్యోగి ఉన్నారనుకోండి, తన పనిని నిజాయితీగా, సమయానికి, ఎవరికీ నష్టం కలిగించకుండా, పక్షపాతం చూపకుండా పూర్తి చేస్తే అది కర్తవ్యశీలం అవుతుంది.
అంటే ఇది కేవలం పని పూర్తి చేయడం కాదు, దాన్ని ధర్మబద్ధంగా చేయడమన్నమాట. ఇప్పటిదాకా మనం బయటికి కనిపించే ప్రవర్తన గురించే మాట్లాడుకున్నాం. కాని అసలైన శీలం మనసు లోపల మొదలవుతుంది. మనం ఒక మంచి పని ఎందుకు చేస్తున్నాం? దాని వెనక ఉన్న అసలు కారణం ఏంటి? ఈ ప్రేరణను బట్టి శీలాన్ని మూడు స్థాయిలుగా విభజించారు. ఇది చాలా ఆసక్తికరమైన విశ్లేషణ, జాగ్రత్తగా వినండి. ముందుగా మానసిక శీలం. ఇది మన ఆలోచనలకు సంబంధించింది. ఒక్కోసారి తప్పు చేయాలనే ఆలోచన వస్తుంది కదా, అప్పుడు అయ్యో పరువు పోతుందేమో, నలుగురు ఏమనుకుంటారో అనే భయం మనల్ని ఆపుతుంది చూడండి. ఆ అంతర్గత నియంత్రణే మానసిక శీలం. అంటే బయటి ప్రపంచం మనల్ని గమనిస్తోందనే స్పృహతో తప్పు చేయకుండా ఉండటం. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఉంది అసలు విషయం. మనం మంచిగా ఎందుకుంటున్నాం, దాని వెనక ఉన్న కారణాన్ని బట్టి మన శీలమే స్థాయిలో ఉందో తెలుస్తుంది. కేవలం పేరు, కీర్తి, నలుగురు మెచ్చుకోవాలి అనే దానికోసమైతే దాన్ని హీనశీలమంటారు. అంటే ఇది చాలా ప్రాథమిక స్థాయి. అలా కాకుండా స్వర్గం వస్తుంది, పుణ్యం లభిస్తుంది అని ఆశించి చేస్తే అది మధ్యమశీలం. కాని ఎలాంటి ఫలితాన్ని ఆశించకుండా ఇది నా బాధ్యత, ఇది నా ధర్మం అని భావించి ఆచరిస్తే దానినే ఉత్తమశీలం అంటారు. ఇదే అత్యున్నత స్థాయి. ఇప్పటివరకు శీలమంటే ఏంటో, దాని స్థాయిలేంటో చూశాం. బాగానే ఉంది. కాని అన్నింటికన్నా ముఖ్యమైన ప్రశ్న ఒకటుంది. శీలమనేది కొద్దికాలం పాటు చేసే సాధననా, లేకపోతే జీవితకాలం కొనసాగే ప్రయాణమా? దాని నిజస్వరూపమేంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, మనం చాలాసార్లు దీక్షల పేరుతో కొన్ని రోజులపాటు చాలా కఠినమైన నియమాలు పాటిస్తాం. అది ఒక వారం కావచ్చు, ఒక మండలం అంటే 40 రోజులు కావచ్చు. ఇది మంచిదే, కానీ ఇది తాత్కాలికం. నిజమైన శీలమనేది ఒక 100 మీటర్ల స్ప్రింట్ కాదు, అది ఒక మ్యారథాన్. జీవితాంతం కొనసాగే ఒక నిరంతర సాధన. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన కీలక విషయమిదే. శీలమనేది ఒక అలవాటుగా మారాలి, ఒక జీవన విధానమవ్వాలి. అది మన ఊపిరిలా సహజంగా మనలో భాగమవ్వాలిగాని అప్పుడప్పుడు అవసరానికి వేసుకునే మందులా ఉండకూడదు. జీవితాంతం మనతో ఉండేదే అసలైన శీలం. ఇక ముగింపుగా మన శాస్త్రాలు చెప్పిన ఈ యొక్క మాట శీలం యొక్క ప్రాముఖ్యతను మొత్తం తెలియచేస్తుంది. శీలానికి మించిన గుణము లేదు. శీలము మనిషికి స్వర్గద్వారం. ఇంతకంటే గొప్పగా దీని విలువను ఎవ్వరూ చెప్పలేరు కదా. ఈ విశ్లేషణంతా విన్నాక ఇప్పుడు మనల్ని మనం వేసుకోవాల్సిన ఒకే ఒక ప్రశ్న: మన శీలం ఏ స్థాయిలో ఉంది? మనం కీర్తి కోసం జీవిస్తున్నామా? పుణ్యం కోసం జీవిస్తున్నామా? లేక కేవలం ఇది మన కర్తవ్యం అని జీవిస్తున్నామా? ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్రశ్నకు మన దగ్గర దొరికే సమాధానమే మన జీవిత గమనాన్ని నిర్దేశిస్తుంది.